ఆయన నేరుగా ఆయన చేతికి ఇవ్వరు కదా, వంటశాలలో ఇచ్చారు. అవి చాలా మెత్తగా లేతగా ఉన్నాయి. వండారు. వండడం వస్తే మరి వంకాయ కూర అద్భుతంగా ఉంటుంది. ఆయన తింటూ ఆనందపడ్డారు. అబ్బా భలే ఉంది అన్నారు. అనగానే తెనాలి రామకృష్ణ గారు చెప్పారు. ఏమన్నారు? వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భార్యయున్ శివుని వంటి దైవము గలడే ఇలలో అన్నారు. అంటే వంకాయ లాంటి కూర లేదు, సీత లాంటి భార్య లేదు, శివుడి లాంటి దైవం లేదు. ఆయన పద్యం చెప్పాడు, శభాష్ అన్నారు. నెక్స్ట్ డే కూడా, రెండో రోజు కూడా వంకాయ ఓకే. మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ఇంకేంటి నీ తలకాయ? ఇక పది రోజులు వంకాయ పెట్టేసరికి రాయల వారికి స్పాయిల్ అయిపోయింది. ఏమైంది? మనకి కార్తీక మాసంలో వస్తుంటదే ఏంటిది? కార్తీక మాసంలో ఏ భోజనాలు పెట్టాలి? అబద్ధాలు చెప్పకండి. మీరు పెట్టే భోజనాలు ఏంటవి? కుల భోజనాలు పెడతారు. వన భోజనాలు పెడుతున్నారా మీరు? వచ్చే సంవత్సరం కార్తీక మాసంలో చెప్పండి అందరూ, వన భోజనం మన భోజనం, వన భోజనం మన భోజనం చెప్పండి నాకు, నేను వస్తాను. ఇదే టైటిల్తో అన్ని చోట్ల వన సంతర్పణ జరగాలి తప్ప కుల సంతర్పణ జరగకూడదు, కుల భోజనాలు పెట్టద్దు. అర్థమవుతుందా? పహల్గాంలో చూడలేదా? బంగ్లాదేశ్లో చూడలేదా? ఏం జరుగుతుందో కనబట్టలేదా? అయితే రాయల వారికి మండింది, ఏదో దరిద్రం దురదలు వస్తున్నాయి అన్నారు. అనగానే తెనాలి వారు అన్నారు, ఇదంతేనండి, చూడ్డానికి అది కోడిగుడ్లా ఉంటుంది, మళ్ళీ దానికి తొడిమి దగ్గర ముళ్ళులు ఉంటాయి, ఇది దరిద్రం అండి అన్నాడు. ఏం మొన్న అంత పద్యం చెప్పావు, ఇప్పుడు మళ్ళీ దరిద్రం తిడుతున్నామండి అన్నాడు. అనగానే ఆయన అన్నాడు, రాజుగారు మాకు రాజుగారికి నచ్చింది నచ్చుద్ది, రాజుగారికి నచ్చంది మాకు నచ్చదు, మాకు రాజుగారు ముఖ్యం, వంకాయ కాదు. అర్థమైందా? కాబట్టి మనకి వంకాయలాగా కొన్ని వర్గాలో, కొన్ని పార్టీలో, కొందరు మనుషులో ముఖ్యం కాదు, ధర్మమే ముఖ్యం, ధర్మమే ముఖ్యం. ధర్మానికి